దివ్యాంగులకి ఒక శుభవార్త. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఎన్టీఆర్ భరోసా కోసం, అంటే పదిహేను పదిహేను వేల రూపాయల పెన్షన్ కోసం వచ్చే దివ్యాంగ మిత్రులకి ఇది నిజంగా ఒక శుభవార్త. ఎందుకంటే ఇంతకుముందు ఈ దివ్యాంగ మిత్రులు ఓపీ కౌంటర్కి వెళ్ళటము, అక్కడ ఓపీ టికెట్ తీసుకోవటము, ఇంకో చోటుకి వెళ్తాము, నాట్కో సెంటర్కి వెళ్ళి అక్కడ ఇంకోటి తీసుకోవటము, అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కి వచ్చి అక్కడ ఈ మనీ కట్టడము, అట్లాగే తర్వాత సుశ్రుత హాల్కి వచ్చి అక్కడ సర్టిఫికేట్ తీసుకోవటము, ఇలాంటివి జరుగుతూ ఉండేవి. సో దీనివల్ల మన దివ్యాంగ మిత్రులు ఈ హాస్పిటల్ అంతా తిరగాల్సి వచ్చేది. మీకు తెలిసి ఎంత కష్టమో ఆసుపత్రి అంతా తిరగడం అనేది ఒక దివ్యాంగునికి. అందుకని ఈ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడం కోసమని నేను సూపరింటెండెంట్గా వచ్చిన తర్వాత ఒక సింగిల్ స్టాప్ సర్వీసెస్ పెట్టాము. అంటే దివ్యాంగ మిత్రులు డైరెక్ట్గా సుశ్రుత హాల్ దగ్గరికి వచ్చేస్తే వాళ్ళకి డైరెక్ట్గా ఈ ఆటోలో కానీ వాళ్ళ వెహికల్స్ కానీ అక్కడికి వచ్చినప్పుడు ఆ తీసుకొచ్చే వెహికల్స్ అంబులెన్స్లు కానీ, ఎందుకంటే ఈ ఎన్టీఆర్ భరోసా దివ్యాంగులకి ఇచ్చేది బెడ్లో ఉన్న వాళ్ళకి, అంటే బెడ్ రిడన్ అయిన వాళ్ళకి, వీల్ చైర్ బౌండ్ వాళ్ళకే వస్తుంది కాబట్టి వాళ్ళు నడవలేరు, కదలలేరు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చే వాళ్ళ సహాయకులు కానీ మా స్టాఫ్ కానీ వాళ్ళని సుశ్రుత హాలు వెనక వైపు నుంచి తీసుకొస్తే ఈజీగా లోపలికి తేగలుగుతారు. అక్కడ వీల్ చైర్ స్ట్రెచర్స్ కూడా అరేంజ్ చేశాము. సో ఒక చోటికి వస్తే చాలు, అక్కడే మీకు అక్కడే మీకు ఓపీ టికెట్ ఇస్తాము, అక్కడే మీకు మీ చేత పదిహేను వందల రూపాయలు డబ్బులు కట్టించుకుంటారు. అంటే ఇది మీకు ఇది మాత్రం కట్టాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది గవర్నమెంట్ పాలసీ అది. సో దీనికి ఈ పెన్షన్ కోసమని ఇక్కడ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఫామ్ చేయడం కోసం ఈ పదిహేను వందల రూపాయలు రసీదు రసీదు ఇస్తారు మీకు, అది తీసుకోండి. సో ఇక్కడే మీరు డబ్బులు కట్టొచ్చు. అలాగే ఇక్కడే డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని పరీక్ష చేసి మీకు మీ సదరం సర్టిఫికేట్ పరీక్ష చేసి మీకు ఇది వస్తుందా రాదా అనేది సర్టిఫికేట్ ఇస్తారు. సో ఇప్పుడు మీరు హాస్పిటల్ అంతా తిరగక్కర్లేదు, అక్కడే మా సుశ్రుత హాల్లో, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ లోపల సుశ్రుత హాల్లో ఇది ఎట్లా వస్తారంటే మీరు రైల్వే స్టేషన్ ఎదురు గేటులోంచి లోపలికి వచ్చేసి ఆ సుశ్రుత హాల్కి వెళ్ళటం అన్నీ చెప్తారు వాళ్ళు. ఇక్కడ మన స్టాఫ్ మీకు గైడ్ చేస్తారు. తెలియకపోతే మీరు సూపరింటెండెంట్ ఆఫీస్లో కూడా అడగొచ్చు ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది. అంటే దివ్యాంగులు సహాయకులు వచ్చి అడగొచ్చు, వాళ్ళని తిప్పొద్దు అటు ఇటు. సో అలా వాళ్ళకి మనము మంచిగా సర్టిఫికేట్లు ఇస్తాం. అయితే బుధవారము neuro surgery, neurology and orthopaedics ఇస్తాము. న్యూరాలజీ, న్యూరో సర్జరీ, ఆర్థోపెడిక్స్ అనే అలాంటి ఆ దివ్యాంగుల కోటాలో బుధవారం ఇస్తాము. గురువారము కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న వాళ్ళకి ఈ భరోసా ఎన్టీఆర్ భరోసా సర్టిఫికేట్ ఇస్తారు. అలాగే శనివారం లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న వాళ్ళకి ఇస్తాము. సో ఇలా ఈ ఎన్టీఆర్ భరోసా దివ్యాంగుల కోసం ఇచ్చే ఈ పెన్షన్ పదిహేను వేల పెన్షన్కి గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో దివ్యాంగులకి అటు ఇటు హాస్పిటల్ తిరిగే సమస్య లేకుండా అందరికీ సుశ్రుత హాల్లోనే ఇవ్వటానికి నిర్ణయం చేసుకొని అక్కడ అన్ని ఏర్పాట్లు చేశాము. కాబట్టి దివ్యాంగ సోదరులందరూ ఈ ఇది గమనించి ఈ స ఈ సహా ఈ స- ఆ, ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలి. Thank you my dear దివ్యాంగ మిత్ర, thank you.